హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
నమస్కారం. ప్రముఖ పుణ్యక్షేత్రం కసాపురం నెట్టికంటి ఆంజనేయ స్వామి దేవాలయంలో కొంతమంది అధికారుల యొక్క అత్యుత్సాహం కారణంగా లేనిపోని హడావుడి చేస్తూ, ప్రోటోకాల్స్ని తప్పుదోవ పట్టిస్తూ, రాజకీయ మెప్పు కోసం ఇటువంటి పనులు మానుకోవాల్సిందిగా వాళ్ళకి డిమాండ్ చేస్తున్నా. లేని పక్షంలో భక్తుల నుంచి తీవ్రమైన ఆగ్రహాలు వ్యక్తమవుతాయి. ఒక డోనర్కో, ప్రోటోకాల్ ఉన్న వాళ్ళకో, లేకపోతే ఒక పీఠాధిపతులకో ప్రోటోకాల్ చేయాలి కానీ ఎవరికి పడితే వాళ్ళకి వాళ్ళ మెప్పు పొందేదానికోసం ప్రోటోకాల్ చేసి ప్రోటోకాల్ వ్యవస్థని తప్పుదోవ పట్టేద్దని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తున్నా. ఎందుకంటే భక్తుల పట్ల, భక్తుల సౌకర్యాల పట్ల, భక్తుల కోసం మేము పనిచేయండి కానీ ఏదో రాజకీయ పార్టీ లీడర్ల మెప్పు కోసం గిన ఇట్లా ఇటువంటి కార్యక్రమాలు చేస్తే తప్పకుండా భక్తుల యొక్క ఆగ్రహానికి మీరు గురి కావాల్సి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, ఈ విషయాన్ని ఎండోమెంట్ కమిషనర్ గారి దృష్టికి కూడా మేము లేఖ ద్వారా వారికి తెలుపుతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం. ఏదైతే ప్రోటోకాల్స్ ఉన్నాయో ఒక శాసనసభ్యుడికి కానీ, లేకుంటే పార్లమెంట్ సభ్యునికి కానీ, లేకుంటే మంత్రులకు కానీ, లేకుంటే జడ్జిలకు కానీ, పీఠాధిపతులకు కానీ ప్రోటోకాల్ ఉంటుంది. ఇట్లా వీళ్ళు ప్రోటోకాల్ ఎవరికి పడితే వాళ్ళకి చేస్తే రేపొద్దున రౌడీ షీటర్లు లేకుంటే గల్లీ లీడర్లు కూడా వచ్చి దీన్ని దుర్వినియోగం చేసేటువంటి పరిస్థితి ఉంది. దయచేసి భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతినకుండా ప్రోటోకాల్ని ఖచ్చితంగా పాటించండి అని చెప్పి దేవాదాయ శాఖ అధికారులకు నేను డిమాండ్ చేస్తున్నాను.